From last two days, from last two days, there is an issue that is coming up in the newspaper. The topic is asymmetrical federalism. The topic is asymmetrical federalism. A S Y M M E T R I C A L. Asymmetrical federalism. See, we have two words. One is symmetrical federalism. Second is asymmetrical federalism. In Telugu, symmetrical federalism ante సౌష్టవ సమాఖ్యవాదం. In Telugu symmetrical ante సౌష్టవ, asymmetrical ante అసౌష్టవ, అసౌష్టవ సమాఖ్యవాదం, ఆ సమాఖ్య విధానం, సమాఖ్య విధానం, సౌష్టవ సమాఖ్య విధానం, అసౌష్టవ సమాఖ్య విధానం. Symmetrical federalism, asymmetrical federalism. We are going to start our polity with the first topic, federalism. Take down the heading, federalism. F E D E R A L I S M. Federalism. F E D E R A L I S M. Federalism అంటే సమాఖ్య విధానం. అంటే సెంటర్కి స్టేట్కి మధ్య అధికారాల విభజన. A federal state is a state where there is a division of powers between center and states. A federal state is a state where there is a division of powers between center and states. కేంద్రానికి రాష్ట్రాలకి మధ్య అధికారాల విభజన ఉంటే దాన్ని ఫెడరల్ స్టేట్ అంటారు. అయితే కేసీ వేర్ అని ఆయన ఇండియాని క్వాజీ ఫెడరల్ స్టేట్ అన్నారు. కేసీ వేర్ అని ఆయన ఇండియాని quasi federal, Q U A S I, quasi federal state అంటే అర్ధ సమాఖ్య తెలుగులో. అసలు ఆయన క్వాజీ ఫెడరల్ అని ఎందుకన్నారంటే, మన కాన్స్టిట్యూషన్లో కొన్ని సందర్భాల్లో సెంటర్కి ఎక్కువ పవర్స్ ఉన్నాయి స్టేట్స్ కన్నా. ఉదాహరణకి ఎమర్జెన్సీ ప్రొవిజన్స్, లేదా రెసిడ్యురీ పవర్స్ అవశిష్ట అధికారాలు, లేదా all India services, all India service ఆఫీసర్స్ని central government recruit చేస్తే స్టేట్లో వాళ్ళు పనిచేస్తారు.
అండ్ స్టేట్స్ అసలు ఉండాలా వద్దా? India is an indestructible union of destructible states. అవిన అవిచ్ఛిన్నమైన భారతదేశం, విచ్ఛిన్న రాష్ట్రాలతో కూడిన అవిచ్ఛిన్న భారతదేశం. ఇవన్నీ చూస్తే సెంటర్కి ఎక్కువ పవర్స్ ఉన్నాయి, స్టేట్స్కి తక్కువ పవర్స్ ఉన్నాయి. అందుకనే కేసీ వేర్ అని ఆయన India is a quasi federal state అన్నారు. అయితే క్వాజీ ఫెడరల్కి అసిమెట్రికల్ ఫెడరల్కి తేడా ఏంటి? అర్ధ సమాఖ్య అర్ధ సమ అర్ధ సమాఖ్య విధానానికి అసౌష్టవ సమాఖ్య విధానానికి తేడా ఏంటి? అసౌష్టవ సమాఖ్య అంటే అసిమెట్రికల్ ఫెడరలిజం అంటే స్టేట్స్కి స్టేట్స్కి మధ్య వేరియేషన్, అన్ని స్టేట్స్కి ఒకటే రూల్స్ కాదు, variation of rules between and among the states. ఉదాహరణకి article three seventy article three seventy Jammu కాశ్మీర్కి special status ఇవ్వటం. అలానే రాజ్యసభకి ఉదాహరణకి తెలంగాణ నుంచి రాజ్యసభకి ఏడుగురు వెళ్తారు, త్రిపుర నుంచి ఒక్కలే వెళ్తారు, ఉత్తరప్రదేశ్ నుంచి ముప్పై ఒక్క మంది వెళ్తారు. అమెరికాలో సెనేట్కి అన్ని స్టేట్స్ నుంచి ఇద్దరే వెళ్తారు, సమానంగా వెళ్తారు, ప్రతి స్టేట్ నుంచి ఇద్దరు వెళ్తారు సమానంగా. కానీ ఇండియాలో అలా కాదు, ప్రతి స్టేట్ నుంచి ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క సంఖ్య. ఉదాహరణకి త్రిపుర స్టేట్లో ఒకళ్ళు, ఉత్తరప్రదేశ్ రాష్ట్ర స్టేట్లో ముప్పై ఒక్క మంది. అలానే కొన్ని స్టేట్స్కి స్పెషల్ ప్రొవిజన్స్ ఉన్నాయి. ఉదాహరణకి article three seventy one A Nagaland, నాగాలాండ్కి three seventy one ఏ ప్రకారం స్పెషల్ ప్రొవిజన్స్. అలానే కొన్ని ప్రాంతాన్ని యూటీస్ అంటాం, యూనియన్ టెరిటరీస్ అంటాం. సో స్టేట్స్ వేరు, యూటీస్ వేరు పవర్స్లో. సో ఇలా చూస్తే కొన్ని రకాల్లో ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయి, కొన్ని చోట్ల స్పెషల్ ప్రొవిజన్స్ ఉన్నాయి, కొన్ని చోట్ల రకరకాల అంటే ఒక చిన్న భూభాగం ఉంది, దాన్ని సపరేట్గా పరిపాలన చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కోసారి ఉదాహరణకి పుదుచ్చేరి తీసుకోండి, పుదుచ్చేరి, కరైకల్, మాహే, యానం ఇవన్నీ అక్కడక్కడక్కడ ఉన్నాయి. కానీ అవన్నీ కూడా ఒక సింగిల్ టెరిటరీలో పరిగణిస్తారు, అడ్మినిస్ట్రేటివ్ యూనిట్లా పరిగణిస్తారు అనమాట. సో సెంటర్కి స్టేట్కి మధ్య తేడా ఉంటే దాన్ని సెంటర్కి ఎక్కువ పెత్తనం ఉంటే దాన్ని క్వాజీ ఫెడరల్ స్టేట్ అంటారు. అయితే స్టేట్స్కి స్టేట్స్కి మధ్య అంటే రెండు స్టేట్స్ ఇలా ఉన్నాయనుకోండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కొన్ని విషయాల్లో, ఆ ఒకదానికి స్పెషల్ సపోర్ట్ ఇస్తే దాన్ని అసిమెట్రికల్ ఫెడరలిజం అంటారు. సిమెట్రికల్ ఫెడరలిజం అనకుండా అసిమెట్రికల్ ఫెడరలిజం అంటారు. ఉదాహరణకి జమ్మూ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్కి త్రీ సెవెంటీ ఎందుకు ఇచ్చారు? So it is an asymmetry, it's an asymmetry. ఇక్కడ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి.
Canada. Canada is also federal country. Canada is also a federal country. కెనడాలో క్యూబెక్ అనే ప్రావిన్స్ ఉంది. మనకి స్టేట్స్ ఎలానో కెనడాలో ప్రావిన్సెస్ ఉంటాయి. కెనడాలో క్యూబెక్ అనే ప్రావిన్స్ ఉంది. ఆ ప్రావిన్స్లో ఫ్రెంచ్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు అనమాట. ఇప్పటికి కూడా ఆ క్యూబెక్ ప్రావిన్స్లో నెపోలియన్ ఫ్రెంచ్ లా అప్లై అవుతుంది. నెపోలియన్ ఫ్రెంచ్ లా అప్లై అవుద్ది. అంటే క్యూబెక్ ఒక రూలు, మిగతా వాటికి ఒక రూల్ అనమాట. సో దీన్నే ఎసమెట్రీ అంటారు. దీన్నే ఎసమెట్రీ, ఎసమెట్రికల్ అసౌష్టవ సమాఖ్య విధానం అంటారు అనమాట. అలానే మిగతా స్టేట్స్లో కెనడాలో క్యూబెక్లోనేమో నెపోలియన్ ఫ్రెంచ్ లా అప్లై అవుద్ది, మిగతా స్టేట్స్లో బ్రిటిష్ కామన్ లా అప్లై అవుతుంది అనమాట. So this is how asymmetry prevails. వీలైనంత వరకు అమెరికాలో సిమెట్రికల్గానే ఉంటుంది, అంటే సౌష్టవంగానే ఉంటుంది. కానీ ఇండియా లాంటి దేశంలో ఎందుకు ఈ అసౌష్ట విధానం ఉంటుంది? Why this asymmetrical? Is it good or bad? See, it is neither too good not too bad, but it is necessary in a diversified country. ఒక్కొక్క స్టేట్ని ఒక్కొక్క విధంగా చూడటం అనేది అది మంచి అని చెప్పలేం, చెడు అని చెప్పలేం, కానీ పరిస్థితులను బట్టి. ఉదాహరణకి ఒక ట్రైబల్ ఏరియా ఉంది, దాన్ని సపరేట్గా చూడాలి. లేదా ఒక ప్రాంతానికి స్పెషల్ ప్రాబ్లం ఉంది, ఒక ప్యాకేజ్ ఇవ్వాల్సి వస్తుంది, సపరేట్గా చూడాలి. ఫిజికల్ స్టిమ్యులస్ సపరేట్గా ఇవ్వాల్సి వస్తుంది, ఆర్థిక పరంగా సపరేట్గా ప్రొటెక్ట్ చేయాలి, చూడాలి. కానీ కేవలం ఒక కుల ప్రాతిపదికన, మత ప్రాతిపదికన, ప్రాంత ప్రాతిపదికన ఒక ప్రాంతాన్ని సపరేట్గా చూస్తే చివరికి అది వేర్పాటువాదం అయ్యి సెసెషన్కి అయ్యే అవకాశం కూడా ఉంటుంది, విడిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఎసమెట్రీ అనేది ఎక్కువ ఉండకూడదు, అది సెక్టరిజంకి దారి తీయకూడదు. అంటే దేశాన్ని విడగొట్టే విధంగా ఎసమెట్రీ ఉండకూడదు, ఒకళ్ళు ఎక్కువగాను ఒకళ్ళు తక్కువగాను చూసే విధానంగా ఉండకూడదు. ఆ ఎసమెట్రీ కూడా ఒక రీజన్ ఉండాలి, దానికి కూడా ఒక కారణం ఉండాలి. ఆ కారణం జెన్యున్గా ఉండాలి, లెజిటిమేట్గా ఉండాలి, ఫెయిర్గా ఉండాలి, జస్టిసబుల్గా ఉండాలి. సో నువ్వు ఒక స్టేట్ని ఇంకో స్టేట్ని వేరువేరుగా చూసినా దానికి నిజంగా ఒక జెన్యున్ కారణం ఉండాలి, ఒక జెన్యున్ కారణం ఉండాలి. ఈ త్రీ సెవెంటీ విషయంలో కొంతమంది ఇది సిమెట్రికల్ ఫెడరలిజంకి వ్యతిరేకంగా ఉన్నా సరే కొన్ని ప్రత్యేక కారణాల వల్ల త్రీ సెవెంటీ ఇచ్చారంటారు. కానీ అది మంచిగా చెడు అనేది ఒక కారణం నిర్దేశించారనమాట. సో this is how ఈ three seventy article three seventy annul చేసిన తర్వాత ఎసమెట్రికల్ ఫెడరలిజం అనే మాట చాలాసార్లు వార్తలోకి వచ్చింది ఈ మధ్య లాస్ట్ వన్ వీక్ నుంచి. సో ఎసమెట్రికల్ ఫెడరలిజం మూడు రకాలు, three types. Political asymmetrical federalism, political asymmetrical federalism. First type is political. Example ఇందాక చెప్పాను కదా, రాజ్యసభలో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రిప్రజెంటేషన్, దాన్నే పొలిటికల్ అసెమెట్రికల్ ఫెడరలిజంకి ఎగ్జాంపుల్, రాజకీయ పరంగా అసౌష్టవ సమాఖ్య విధానం. రెండోది constitutional asymmetrical federalism. Constitutional asymmetrical federalism ఉదాహరణకి Sixth schedule, fifth schedule, sixth schedule. Sixth షెడ్యూల్లో అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం వీటికి స్పెషల్ ప్రొవిజన్స్. ఇది ఒక కాన్స్టిట్యూషన్ అలా చెప్పింది. ఇది ఒక రకమైన అసిమెట్రికల్ ఫెడరలిజం. సో ఒక ఫస్ట్ టైప్ ఏంటి? Political asymmetrical federalism. రెండోది రాజ్యాంగబద్ధమైన అసౌష్టవ సమాఖ్య విధానం, that is constitutional asymmetrical federalism. మూడోది ఫిస్కల్ అసిమెట్రికల్ ఫెడరలిజం, ఆర్థిక సంబంధ ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి అసిమెట్రికల్ ఫెడరలిజం అన్నమాట. ఎగ్జాంపుల్ చూడండి, Article two seventy five. Article two seventy five ప్రకారం grants in aid, central government స్టేట్స్కి గ్రాంట్స్ ఇస్తుంది, నిధులు ఇస్తుంది అనమాట, గ్రాంట్స్ ఇస్తుంది. ఆ గ్రాంట్స్లో స్టేట్ అవసరాన్ని బట్టి మార్పులు ఉండొచ్చు అనమాట. దాన్ని ఫిస్కల్ అసిమెట్రికల్ ఫెడరలిజం అంటారు. సో అసిమెట్రికల్ ఫెడరలిజం మూడు రకాలు: political asymmetrical federalism, constitutional asymmetrical federalism. So ఈ అసిమెట్రికల్ ఫెడరలిజం కొన్నిసార్లు మంచి చేస్తుంది, కొన్నిసార్లు చెడు చేస్తుంది. మంచి ఎప్పుడు నిజంగా ఎవరికైనా నష్టపోయి ఉంటే ఆ స్టేట్ని బాగుపరచడానికి, లేదా నిజంగా జెన్యూన్ రీజన్ ఉంటే ఆ స్టేట్కి స్పెషల్ ప్యాకేజ్ కానీ స్పెషల్గా చూడటానికి. ఒక్కోసారి అదేమవుద్ది, స్ప్లిట్ అవుతుంది అనమాట. సో క్వాజీ ఫెడరల్కి అసిమెట్రికల్ ఫెడరల్కి తేడా ఏంటంటే, క్వాజీ ఫెడరల్ అనేది సెంటర్కి స్టేట్కి మధ్య ఉన్న సంబంధాలు, అసిమెట్రికల్ ఫెడరలిజం అంటే స్టేట్స్ స్టేట్స్ మధ్య సంబంధాలు. కానీ స్ట్రిక్ట్ గా అసిమెట్రికల్ ఫెడరలిజం అంటే కేవలం ఒక స్టేట్ ఎక్కువ ఒక స్టేట్ తక్కువ అని మాత్రమే కాదు, ఒక్కోసారి సెంటర్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. దాన్ని కూడా మనం అసిమెట్రీ అంటాం కొన్ని సందర్భాల్లో. కానీ జనరల్ గా ఒక్కొక్క స్టేట్ని బట్టి మారుతూ ఉండటమే, ఆ ఫెడరల్ సిద్ధాంతాలు మారుతు మారుతుండటమే అసిమెట్రికల్ ఫెడరలిజం అంటారు.